బల్లారంలో బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో టూ బిహెచ్కే ఫ్లాట్ జస్ట్ కాల్ దువాడ శ్రీనివాస్ దువాడ శ్రీనివాస్ హస్బెండ్ నా భర్త నా భర్త అంటుంది కదా నేను రెండు వేల మొన్న మే పదమూడు జరిగిన ఎన్నికల్లో ఇరవై నాలుగున నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు ఈ మాట నేను చెబితే బాగుండు ఆ లింగాల సార్ సొంత గ్రామానికి వెళ్ళి అడగండి పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కి ఓటేయండి అని చెప్పారు ఎవరికి వ్యతిరేకంగా ఇది నిజం కాదా తెలియదా ప్రజలకు తెలియదా నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా రెస్పాన్స్ చేశారు ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు ఏంటి వాడి ఈ రోజు అతను సహకారం చూపెడుతున్నాడు ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా జయిస్తున్నాడు అచ్చెన్నాయుడు మీరు చేస్తున్నదంతా నాకు చెప్తున్నారు నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలో సభ్య సమాజంలో నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు సామాన్య ప్రజల ముందు నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరసు వచ్చి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాటి అస్తవ్యస్తం చేసేసిన రాష్ట్రం జిల్లా ఎక్కడ చూసినా మొప్పు చేసేసిన ఈ దువాడవాణి నాకు పార్యాల కనుక టు యువర్స్ డివర్స్ కూడా నేను నిర్ణయించుకున్నాను నోటీసెస్ తరబడితే ఇంకా ఫర్దర్ చట్టంపై చట్టం చేస్తుంది న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని మా నిర్ణయం నేను తీసుకున్నాను మా ఇంటి గొడవని రచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్యూ ఉండదు నా ఏదైనా జరిగింది ఏది జరిగిందో బాధ్యత మీరు నన్ను ఇప్పుడు ఎంతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీర్పు లేకపోయినా చేశారు ఇల్లు బంగల్లు ఆరు ఫోట్లు ఖుకు ట్ ఆ ఇల్ ఇచ్చారు రాసుకుండా ఉండండి అన్ని తీసుకోండి ఏ నెట్ కావాలో తీసుకోండి బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్ అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షలు ఇప్పుడు ఎందుకు కావాలంటే అది తెచ్చింది ఇచ్చిన చెప్పదు ఎందుకంటే చెప్పకూడదు కుటుంబం ఏంటి పది కోట్లు ఇస్తే ఏంటి ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజలకు ఉంది కాబట్టి నేను చెప్తున్నాను ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చు ఇచ్చింది నిన్నగాక మొన్న మా పాప ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు యాభై వేలు పంపించు డెబ్బై వేలు పంపించే అడిగిన క్షణంలో మెసేజ్ వాళ్ళ మెసేజ్ పెడితే మెసేజ్ పడుతుంది ఇది బాధ్యత చెప్పుకోడు చెప్పాను అయింది ఇంకా నేను చేయాల్సిన సాధనం ఉంది మీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం పీజీ చదివితే పీజీ కూడా నేను జీవిస్తాను బిల్డింగ్ బాగా చేయాలి అన్నీ మీరు చూసుకుంటారు తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతిక్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను అంటే పిల్లల గురుతర బాధ్యత నేను తండ్రి బాధ్యతను నేను విడిచిపెట్టుకోను ఎలా విడిచిపెట్టుకుంటాను వాళ్ళు ఏదో తెలుసు వస్తే అంటున్నారు ఈ రోజు నాన్నను దూషించారు మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేదు మరో పది నిమిషాలు పోతే నాన్న ఉంటాడో లేదు తెలియదు ఈ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు శత్రువుల మధ్యలో ఉంటాడు చుట్టూ గతులు దువాడ శ్రీనివాస ఒక్కడు ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకు తెలియదు పోతే ఎందుకంటే నేను చాలా మందికి టార్గెట్ చేసి మాట్లాడాను మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులే కొన్ని వేల కొన్ని ఫోన్ నెంబర్స్ మధ్య దువాడ శ్రీనివాస్ నీకు చంపేస్తాం నరికేస్తాం నీ కారు తగలబెట్టేస్తాం ఎవరికైతే నీకు పాతేస్తాం అక్కడైనా పొడకా పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాను టెకప్ తీసు నా స్త్రీ రక్షణ కోసం ఒక వెపరీ వాడు నేను కూడా అప్లై చేసుకున్నాను నాకు రెండు నెలలు ఈ రోజు వరకు వెపరీ ఇవ్వలేదు కాబట్టి నా పరిస్థితి నాకు అర్థం ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాఖరిస్తుంది నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుస్తుంది ఈ చంపేస్తారు అనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు నా పైన పోటీ బొమ్మ దగ్గరికి కూడా ఎప్పుడూ తారసపడని వాళ్ళు నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు టీడీపీకి చెందినటువంటి వాళ్ళు ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలా మంది రోడ్డు మీద కాపలందే వచ్చింది నిచ్చలు తీసుకొచ్చిన కారాలు తీసుకొచ్చారు వైర్స్ తీసుకొచ్చారు రోప్స్ తీసుకొచ్చారు కాంపౌండ్ వాటి రావడానికి తీసుకొచ్చారు వచ్చింది పిల్లల పిల్లలతో పాటు ఈ జ్ఞానబీ బ్యాక్గ్రౌండ్ ఏంటి కాదు వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సభగా సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను తండ్రి దాకా రావాల్సిన విధానం అదే ఓకే మొన్నై ఆ తల్లి చెబుతుంది వివాడవాణి నాకు సంబంధం లేదు నా నాణాలు నేను అవుతాను నాకు ఆస్తులు వద్దు డబ్బులు వద్దు షట్టుతో మీతో నా దగ్గరికి వచ్చాడు నేనే అన్ని చూశాను నేనే అన్ని ఇచ్చాను నేనే అన్ని కూర్చోను నాకు వందల వేల ఎకరాల ఆస్తులు మీ స్వప్ ఉండదు నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా అడిగానా నీ ఆస్తుల వైపు చూశానా మాట్లాడానా చెప్పు తప్పు ఉంటే ఈ ఆస్తులు ఏంటో నీ అంతస్తులు ఏంటో నీ పేరు అయితే మాకు అనవసరం నేను ఎప్పుడు అట్లా చూడలే నీ నీకుంటే నీకు నీకు బాగుంటుంది ఆ తప్పు అంటే చెప్పాను ప్రజలే నిర్ణయిస్తారు నేను చేసిన తప్పు అయితే నా ప్రతిష్ట పాలు నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే అద్యములు తరలిస్తే వెంకటేశ్వర స్వామి ఉదయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాం సరే పవన్ కళ్యాణ్ పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు రామారావు గారు లక్ష్మీపారతి పెళ్లి ఇష్టమని చేసుకున్నారా ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా అయితే లేని పరిస్థితులు చేశాయని అంటే నేను అతనికి దయచేసి సీట్ లో పెట్టాను అనుకోడు మహానుభావుడు పెద్ద ఆయన దైవ స్వరూపుడు నా పిచ్చులో నేను రామారావు ఏం లేదు నిన్న మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్దాం అనుకుంటాము ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలిసి ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం నేను అందరు నైట్ ఎంత ఉన్నారో అసలు నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపలి పిలుస్తారనేమో అని అయినా వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ లేదు కారణం లేడీనా ఆ మా తో ఉండడమే రెస్పాండ్ అవుడానికి రీజన్ చాలా మంచి అవుతుంది మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోనుల్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ నేను రెస్పాండ్ అవ్వలేదు సో నేను వెళ్ళాం కలవడానికి అదే మీరు మాట్లాడదామని ఉందామని వెళ్ళామన్ను